మేడం, మీ పేరండి?
హైమావతి.
మేడం, మీరు వాలంటీర్ కింద చేస్తున్నారు కదా, మీకు ఏమనిపిస్తుంది?
ఏమనిపించడం అంటే అసలు ఇంతటి జనాల్ని చూస్తే కన్నుల పండుగగా ఉన్నది. ఆ స్వామి దర్శనానికి ఎన్నో కిలోమీటర్ల దూరం నుండి వస్తున్నారు. ఇంచుమించు 32-36 కిలోమీటర్లు భక్తితో నడుచుకొని కాలుకు చెప్పులు లేకుండా అలిసి సొలసి ఆరోగ్యం సహకరించినా సహకరించకపోయినా ఎంత బాగా చేస్తున్నారంటే చేతులెత్తి దండం పెట్టాలి సార్.
మీరు వాలంటీర్ కింద ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు? అసోసియేషన్ కాంట్రాక్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఉన్నారండి, వాళ్ళతో మనం మాట్లాడదాం ఇక్కడ వచ్చిన కొంతమందితో మనం. సార్ నమస్తే అండి, మీ పేరు సార్?
నా పేరు, నేను జీవీఎంసీ కాంట్రాక్టర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని.
వదిలేనా?
నా పేరు పివివి నాగరాజ్ అండి.
ఓకేనండి. ఈ కార్యక్రమం
ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమం కోసం మా అసోసియేషన్ తరపున సభ్యులందరూ కలిసి కాంట్రిబ్యూట్ చేసుకుని ఈ సేవా కార్యక్రమాన్ని చేస్తున్నామండి. ఈ సంవత్సరం బాదం మిల్క్ బిస్కెట్లు ఇస్తున్నామండి.
ఇదెన్నో సార్ అండి? ఇదెన్నో సంవత్సరం అండి?
ఇదే మొదటిసారి అండి.
ఇదే మొదటిసారి.
మేము అంటే కొత్తగా మేము ఎన్నికయిన తర్వాత మా అసోసియేషన్ తరపున మేము మా కార్యవర్గ సభ్యులందరూ ఒక నిర్ణయానికి వచ్చి ఫస్ట్ టైం మా అసోసియేషన్ తరపున ఫస్ట్ టైం ఈ సేవా కార్యక్రమాన్ని మొదలుపెట్టామండి.
ఇంకెవరు మాట్లాడు
రెడ్డి గారు
సార్? సార్ పేరండి?
నమస్కారం అండి. నా పేరు సంజీవ్ రెడ్డి అండి. నేను GVMC contractors welfare association general secretary అండి. ఈ సంవత్సరం మేము కొత్తగా మా కార్యవర్గం ఎన్నికైన తర్వాత ఈ గిరి ప్రదక్షిణ రావడం మా అదృష్టం అండి. దీనిలో భాగంగా మేము ఈరోజు వేడి బాదం పాలు, బిస్కెట్లు పంచడానికి మేము మా కమిటీ తరఫున నిర్ణయం తీసుకున్నామండి. మా కాంట్రాక్ట్లో కూడా చాలా మంది దాతలు ముందుకు వచ్చి వాళ్ళు మాకు కంట్రిబ్యూట్ చేశారండి. వాళ్ళందరి సహకారంతోనే ఈరోజు మేము దిగ్విజయంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందండి. ఇది చాలా సంతోషంగా ఉందండి భక్తులందరికీ మేము సర్వీస్ చేయడం.
ఎవరైనా కట్ గురుగారు కట్ చేయండి.
విజయవాడ మన విశాఖపట్నం సిపి గారి యొక్క ఆదేశాల ప్రకారం ఈ డివోటీస్ ఎవరైతే వచ్చారో వాళ్ళకి ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మాకు సపోర్ట్ గా వాలంటీర్స్ అలాగే రోప్ పార్టీస్ అన్ని కూడా పెట్టుకోవడం జరిగింది. ఎవరైతే డివోటీస్ వస్తారో వాళ్ళకి ఏది చిన్న ప్రాబ్లం జరగకుండా వాళ్ళు క్షేమంగా వాళ్ళ ఏదైతే వాళ్ళ గిరి ప్రదక్షిణ ఉందో పూర్తి కంప్లీట్ చేసుకునే విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మాకు సపోర్ట్ గా ఈ పోలీసు అలాగే రెవెన్యూ వాలంటీర్స్ అన్ని కూడా మేము కోఆపరేట్ చేసుకుని అన్నిగా పర్ఫెక్ట్ గా చేస్తాం.
ఎంతమంది వచ్చి ఉంటారని మీ అంచనా?
ప్రస్తుతానికి ఇప్పుడు పెరిగారు, పొద్దున్న కొద్దిగా తక్కువ ఉన్నారు కానీ ఇప్పుడు మాత్రం కంటిన్యూషన్ గా ఫ్లోయింగ్ అనేది జరుగుతుంది. నాకు తెలిసి ఈ నైట్ అంతా బాగా జరుగుతుంది అనుకుంటున్నా. ఒక 8 లక్షల దాకా వస్తారు అనుకుంటున్నా.
సౌకర్యాల కోసం
సౌకర్యాలు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాలంటీర్ ఆర్గనైజేషన్ కూడా మధ్య మధ్యలో కొంతమంది ఫుడ్ స్టాల్స్, అలాగే ఈ వాటర్స్, మినరల్ వాటర్ అన్ని కూడా పంపిణీ చేస్తున్నారు. అందరు పబ్లిక్ అయితే ఏదో హ్యాపీగానే నడుస్తున్నారు.
మీ పేరండి?
నా పేరు కవిత అండి. ఇది మేము SBI life insurance తరఫు నుంచి చేస్తున్నాం.
అలాగే
మేము ప్రతి సంవత్సరం వస్తున్నాం.
ప్రతి సంవత్సరం వస్తారు. ఎలా ఉంది మీకు సౌకర్యాలు?
బాగానే ఉంది,
ఎలా ఉన్నాయి ఇక్కడ?
అన్ని బాగానే ఉంది.
గవర్నమెంట్ ఎలాగుంది?
నా పేరు ఎస్ఎస్ వాసు అండి. నేను former public prosecutor and advocate.
Okay sir, ఈ కార్యక్రమంపై మీరు
నా మిత్రులందరూ కలిపి గిరి పౌర్ణమి సందర్భంగా ప్రజలకి, భక్తులకి, మా ఉడతా భక్తి సాయంగా వాళ్ళు నడుస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి మజ్జిగ, బటర్ మిల్క్, అమృతాంజన్ వగేరాలన్నీ కూడా వాళ్ళకి ఇవ్వాలని మా మిత్ర బృందం ఒక ఆరుగురిని కలిసి ఈ ప్రయత్నం చేయడం జరిగింది. ఇది కంటిన్యూ చేయాలి ఇంక మీద కూడా.
ఇది ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు ఈ సేవ?
లాస్ట్ 3 ఇయర్స్ నుంచి చేస్తున్నామండి.
మీకు ఎలా అనిపిస్తుంది సార్?
సరే, ఆ ఆనందాన్ని చెప్పలేము మేము. ఎందుకంటే ప్రతి ప్రజల భక్తులు కూడా మేమేదో సేవ చేశాము దేవుడిని అనే ఉద్దేశం. ఎందుకంటే 40 కిలోమీటర్లు వాళ్ళు నడుస్తూ ఉంటారు.
పేరు జగన్నాథ్ వర్మ అండి. మా ఫ్రెండ్స్ అందరం కలిసి చాలా సంవత్సరాలు బట్టి చేస్తున్నాము. ఇగో మన బంగారయ్య గారు, ఈయన మెయిన్, ఈయన ఆధ్వర్యంలో అగో ప్రసాద్ గారు, ఆయన మురళి గారు, మేము అందరం కలిసి.
హాయ్ సార్. ఇప్పుడు దాకా ఎంత జనం వచ్చి ఉంటారు సార్?
ఏమండి?
ఇప్పుడు దాకా ఎంతమంది? నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే సార్. నా పేరు పిల్లా శంకర్రావు సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి ఈ యాత్ర?
నేను గత 10 సంవత్సరాలుగా డైలీ వస్తున్నాను సార్.
ప్రతి సంవత్సరం వస్తున్నారు.
ప్రతి సంవత్సరం బాగానే ఉంది సార్.
ఎలా అనిపిస్తుంది అండి?
ఏర్పాట్లు కూడా చాలా చక్కగా ఉన్నాయి. చాలా బాగా జరుగుతుంది కార్యక్రమం.
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
మాది మధురవాడ చంద్రంపాలెం సార్.
ఓకే అండి. సార్ మీ పేరండి?
నా పేరు భరత్ కుమార్.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
ఒక 3-4 టైమ్స్ నుంచి వస్తున్నాను.
నమస్తే మేడం, మీ పేరండి?
నా పేరు లావణ్య అండి.
ఓకే.
మేము దేవతెలుగుల సంక్షేమ సంఘం నుంచి వచ్చామండి. అఖిలగాండ్ల దేవతెలుగుల కమ్యూనిటీ నుంచి వచ్చాం మేము. ఈ సింహాచలం అప్పన్న గిరి ప్రదక్షిణ సందర్భంగా ఇక్కడ ప్రసాద వితరణ సేవ చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం భోజనాలు కూడా పెట్టారండి. ఇప్పుడు ఈ సాయంత్రం వచ్చి బిర్యానీ ఒక 250 కేజీల వరకు బిర్యానీ కూడా చేసి పంపిణీ చేస్తున్నాం భక్తులందరికీను. భక్తులందరూ కూడా ఈ సందర్భంగా గిరి ప్రదక్షిణ చేసే భక్తులందరూ కూడా ఏ ఇక్కట్లో ఏ ఇబ్బందులు పడకుండా అలసట లేకుండా ఇంటికి చేరాలని ఆ సింహాచలం అప్పన్ని కోరుతున్నాం.
రెడీ. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు కుసుమ.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము పూర్ణ మార్కెట్ నుంచి వస్తున్నాం.
ఇంతకుముందు ఎప్పుడైనా ఈ యాత్రలో పాల్గొన్నారండి?
వచ్చాం సార్, 7 ఇయర్స్ నుంచి వస్తున్నాం.
ఎన్నిసార్లు చేశారు? ఏర్పాట్లు ఎలాగున్నాయండి?
చాలా బాగున్నాయి సార్.
మీరు ఇక్కడ ఏమనిపిస్తుంది మీ?
చాలా బాగుంది, అందరితో పీస్ఫుల్ గా నడుస్తుంది, చాలా హ్యాపీగా ఉంది.
అలాగే ఈ గిరి ప్రదక్షిణ యొక్క ప్రత్యేకత ఏమైనా? మీ పేరు?
జనార్దన్ రావు అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
శ్రీకాకుళం సార్.
ఇంతకుముందు ఇది యాత్ర చేశారండి?
ఇంతకుముందు చేశాను సార్, 2 టైమ్స్ చేశాను సార్.
ఎన్నిసార్లు చేశారు ఇక్కడ? నమస్తే అమ్మా, మీ పేరమ్మా?
మంజుల.
మీరు ఈ సర్వీస్ చేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
నేను సీతమ్మధార భజన మండలి కన్వీనర్ని. మేము మాకు స్వామి ఇచ్చిన అవకాశం ఇలాంటివి చాలా సేవలు చేస్తున్నాము. ప్రతి ఏడాది ఇక్కడ ఈ సింహాచలం సింహాద్రప్పన్న సింహగిరికి నడిచి ప్రయాణం చేసి.
సార్ మీ పేరు సార్?
నా పేరు రామ్ గోపాల్.
సార్, ఈ గిరి ప్రదక్షిణ యొక్క ప్రత్యేకత చెప్తారా?
శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి తాలూకా ఈ గిరి ప్రదక్షిణలో భాగంగా ప్రతి ఏడాది కూడా భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో స్వామివారిని అనుగ్రహస్తులు పొందాలని చెప్పేసి ప్రతి ఏడాది కూడా భక్తులందరూ కూడా తండోపతండాలుగా స్వామివారికి గిరి ప్రదక్షిణ చేసి వారి తాలూకా మొక్కుబడులన్నీ కూడా తీర్చుకుని భగవంతుడి తాలూకా అనుగ్రహస్తులు సంపూర్ణంగా ప్రతి ఏడాది పొందుతున్నారు.
నమస్తే, మీ పేరండి?
నమస్తే, నా పేరు రాజశేఖర్ అండి.
మీరు గిరి ప్రదక్షిణ. సార్ నమస్తే సార్, మీ పేరండి?
పాత్రుడండి, శ్రీహరిపురం నుంచి.
ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎలా ఉందండి ఇక్కడ ఏర్పాట్లన్నీ?
ఏర్పాటు బాగున్నాయి సార్, అన్ని బాగున్నాయి.
మీరు ఎన్నోసారి వస్తున్నారండి ఇక్కడికి?
ఇది మూడోసారి అండి.
ఎలా ఉందండి ఇక్కడ గిరి ప్రదక్షిణ?
అంతా బాగుంది గిరిప్రదక్షిణ.
నమస్తే అండి, నా పేరు గురునాథ్ ముళ్ళపూడి అండి. మేము ఎఫ్జి మెడిసిన్ షాప్ అని ఈ పేరు మీద జనరిక్ మందుల షాప్ మేము శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లిలో మా
ఇక్కడ శ్రీకాకుళం నుంచి వచ్చిన కొంతమంది భక్తులతో మనం మాట్లాడదామండి. సార్ మీ పేరండి?
రాజ్ కుమార్ పైలా, నిమ్మలవలస మాది, విజయనగరం జిల్లా చీపురుపల్లి మండలం.
ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎన్నోసారి వస్తున్నారండి ఇది?
ఎన్నో 5 టైమ్స్ అయింది ఇప్పటికి.